Varanasi ఈవెంట్లో హనుమంతుడిపై చేసిన వ్యాఖ్యలతో దర్శకుడు SS Rajamouli వివాదంలో చిక్కుకున్నారు. గ్లింప్స్ వీడియో ప్రదర్శనలో సమస్యలు రావడంతో హనుమంతుడు నడిపిస్తాడంటే ఇదేనా నడిపించడం అని అన్నారు. ఈ వ్యాఖ్యలు హిందూ సంఘాలను ఆగ్రహానికి గురిచేశాయి. విశ్వ హిందూ పరిషత్ నేత సత్య రవికుమార్ క్షమాపణ చెప్పకపోతే రాజమౌళి సినిమాలను అడ్డుకుంటామని హెచ్చరించారు. బీజేపీ MLA Raja Singh కూడా తీవ్రంగా స్పందించారు.
రాజమౌళి ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఆయన ఏం చెప్తుండంటే, నాకు హనుమంతు పైన విశ్వాసమే లేదు, మా అమ్మ నాన్నకి ఉన్నది కానీ నాకు లేదని ఆయన ఈ విధంగా మాట్లాడుతుండు. ఎందుకు రాబోయి విశ్వాసం నీకు లేదు, కానీ అదే ధర్మం పట్ల అదే దేవుళ్ళ పట్ల మూవీస్ తయారు చేయాలి, కోట్లు కోటి రూపాయలు సంపాదించుకోవాలి. అసలేంది నీ ప్లాన్ ఏంది, నీ ఆలోచన ఏంది? అంటే ఆల్రెడీ ఇంకొక మూవీ తీస్తున్నావు వారణాసి, దాంట్లో మహేష్ బాబుకి తీసుకున్నావు. అంటే ఆ మూవీ ఎక్కువ ప్రచారం కావాలని నీ ఉద్దేశమా, లేక నిజమైన నువ్వు నాస్తికుడా? ఒకసారి డిక్లేర్ చేయి. అసలు నీ తప్పు కాదు, మా హిందువుల్లోనే ఒక తప్పు ఉన్నది. నీలాంటి ఫాల్టు డైరెక్టర్ కి ప్రొడ్యూసర్ కి అసలు ఐడెంటిఫై మా హిందువులు చేస్తలేరు. నీకు ధర్మం పట్ల అభిమానం లేదు, మా దేవుళ్ళ పైన అభిమానం నీకు లేదు. నీ మూవీస్ ఎందుకు చూడాలి మా హిందువులు? బాహుబలి మూవీ తీసినావు, ఆ ప్రభాస్తోని శివలింగం లేపట్టినావు, దాంట్లో కోట్లు కోట్లు రూపాయలు సంపాదించుకున్నావు ఆ మూవీతోని, ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ తోని. మళ్ళా మా హిందూ దేవుళ్ళ పైన నీకు నమ్మకం లేదు. మా హిందువులకి ఒక మాట చెప్పాలనుకున్నా, ఇది ఈ రాజమౌళిది ఇది ఫస్ట్ కామెంట్ కాదు. గతంలో కూడా భగవాన్ శ్రీకృష్ణ దాసిలు అంటే ఉంటే కదా, 16,000 దాసులు కాదు లవర్ అని ఈ విధంగా ఆయన గతంలో కూడా కామెంట్ చేసిండు. మళ్ళా నాకు రాముడి పైన విశ్వాసం లేదు, రాముడి స్టోరీ బోరింగ్ స్టోరీ అని కూడా ట్వీట్ కూడా గతంలో చేసిండు. ఇప్పుడు హనుమంతు పైన కామెంట్ చేసిండు. నా హిందువులారకి ఒక నివేదిక చేస్తున్నా, ఇట్లాంటి ఫాల్తూ డైరెక్టర్ ఫాల్తూ ప్రొడ్యూసర్ పైన కంప్లైంట్ ఇవ్వండి. ఇట్లాంటి వ్యక్తులకి జైల్లో పడేస్తే అర్థమవుతుంది, హిందూ దేవుళ్ళ పైన కామెంట్ చేస్తే అసలు ఏమవుతుంది నా గతి అని ఈయనకి అర్థమవుతుంది. అదేవిధంగా ఈ ఫాల్తూ డైరెక్టర్ ప్రొడ్యూసర్ తీసిన మూవీ ఎవరు కూడా చూడకండి. మనం చూస్తాం కోట్లు కోటి రూపాయలు, వందల కోటి రూపాయలు, వేల కోటి రూపాయలు ఈయనకి సంపాదిస్తాం. అందుకోసం ఈ నాస్తికుడు మన ధర్మం పైన ఏ నోరుకొస్తే అది కామెంట్ చేస్తుండ్రు. అందుకోసం మన హిందువులకి కొద్దిగా అర్థం కావాలి. మన ధర్మం పైన, మన దేశం పైన, మన సమాజం పైన ఎవరైనా తప్పుగా కామెంట్ చేస్తే ఆయన గతి ఏమవుతుంది? కొద్దిగా మన హిందువుల్లో ఒక అవేర్నెస్ వచ్చే ఇప్పుడు అవసరం ఉన్నది.
ఇప్పుడు రాజమౌళి క్షమాపణ చెబుతారా అన్నదే పెద్ద ప్రశ్నగా మారింది. మహేష్ బాబు హీరోగా ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కిస్తున్న గ్లోబల్ యాక్షన్ అడ్వెంచర్ చిత్రం వారణాసిపై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. రామోజీ ఫిలిం సిటీలో నిర్వహించిన గ్లోబల్ టాటర్ ఈవెంట్లో ఈ చిత్రంలోని గ్లిమ్స్ వీడియోను విడుదల చేయగా ఆ సినీ ప్రపంచం ఎలా ఉండబోతుందో చూపిస్తున్న రాజమౌళి స్వయంగా రూపొందించిన ఈ విజువల్ ప్రెజెంటేషన్ సినిమాపై మరింత హైప్ తీసుకొచ్చింది. అయితే ఈవెంట్ సమయంలో టెక్నికల్ ఎర్రర్ వల్ల వీడియో పదే పదే ఆగిపోవడం రాజమౌళిని అసహనానికి గురిచేసింది. ఆ ఆవేశంలో ఆయన చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు పెద్ద వివాదానికి దారితీశాయి. నాకు దేవుడి పైన పెద్దగా నమ్మకం లేదు, కానీ మా నాన్న హనుమంతుడు నా వెంటే ఉండి నడిపిస్తారని అంటూ ఉంటారు. అయితే ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటే ఎలా నడిపిస్తాడు అని కోపం వచ్చింది అని అన్నారు. ఈ వ్యాఖ్యలను ఆయన వ్యక్తిగత అభిప్రాయమే అయినా బహిరంగంగా వేదికపై హనుమంతుడిపై చేసిన ఈ వ్యాఖ్యలను హిందూ సంఘాలను తీవ్ర ఆగ్రహానికి గురిచేశాయి. ముఖ్యంగా తండ్రి విజయేంద్ర ప్రసాద్ హనుమంతుడిపై చెప్పిన మాటలను కూడా రాజమౌళి అంగీకరించకపోవడం మరింత వివాదానికి కారణమైంది. ఈ వ్యాఖ్యలపై హిందూ సంఘాలు ఆగ్రహం చేస్తుండగా తాజాగా విశ్వ హిందూ పరిషత్ కూడా ఎంటర్ అయింది. విశ్వ హిందూ పరిషత్ తెలుగు రాష్ట్రాల క్షేత్ర కార్యదర్శి తనికెళ్ల సత్యరవికుమార్ రాజమౌళిపై తీవ్రంగా మండిపడ్డారు. హనుమంతుణ్ణి, రాముణ్ణి, కృష్ణుణ్ణి అవమానించే హక్కు ఎవరికీ లేదు. దేవుళ్లపై మీ వ్యాఖ్యలు హిందూ సమాజాన్ని తీవ్రంగా బాధిస్తున్నాయి. క్షమాపణ చెప్పకపోతే మీ సినిమాల ప్రదర్శనను అడ్డుకుంటామని హెచ్చరించారు. రాజమౌళి స్టార్ ఇమేజ్ ఉన్న వ్యక్తి కావడంతో దేవుళ్లపై మాట్లాడే ముందు ఓపిక, జాగ్రత్త అవసరమని ఆయన వ్యాఖ్యానించారు. తెలంగాణ బీజేపీ MLA Raja Singh సహా పలువురు నేతలు రాజమౌళి వ్యాఖ్యలను ధర్మద్రోహంగా అభివర్ణించారు. దేవుళ్లపై నమ్మకం లేకపోతే రామాయణం, మహాభారతం నేపథ్యంతో సినిమాలు తీసి కోట్లను సంపాదించడం ఎలా సాధ్యమవుతుంది అన్నారు. ఇది ఎటువంటి న్యాయం అని అడిగారు. రాజమౌళిని వెంటనే క్షమాపణ చెప్పాలని, లేదంటే ఆయన సినిమాలను బహిష్కరించాలని పిలుపునిచ్చారు. ఇప్పటికే హైదరాబాద్లోని సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో రాజమౌళిపై 3 కేసులు నమోదు కాగా, మరొక వైపు వారణాసి టైటిల్పై కూడా వేరే బృందం అభ్యంతరం వ్యక్తం చేసింది. వివాదాలన్నీ క్యూ కట్టడంతో రాజమౌళిపై ఒత్తిడి పెరుగుతుంది. అయితే ఈ పరిణామాలతో రాజమౌళి క్షమాపణ చెబుతారా లేదా అన్నది ఆసక్తిగా మారింది. ఈ వివాదంపై ఆయన ఎలా స్పందిస్తారో ఇండస్ట్రీ, అభిమానులు, హిందూ సంఘాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి.